హాయ్ అండి. మనం ఏ పని చేయాలన్నా ముందు ఎనర్జీ కావాలి. మనం ఎనర్జెటిక్గా ఎంజాయ్ చేస్తూ వర్క్ చేయాలంటే ఫస్ట్ మంచి ఫుడ్ని తీసుకోవాలి. నేను క్లీనింగ్ చేసే ముందు కొంచెం ఎనర్జెటిక్గా ఉంటుందని చెప్పేసి chia సీడు mango కలిపి పుడ్డింగ్ చేస్తున్నాను. ఈ పుడ్డింగ్ కూడా మనం ఒక చిన్న ప్రాసెస్ చేసుకుంటే చాలా ఈజీగా మంచి న్యూట్రిషన్ ఫుడ్ అయితే మనం తీసుకోగలుగుతాము. నేను ఈ chia సీడ్స్ని మార్నింగ్ ఒక టూ అవర్స్కి పాలల్లో నానబెట్టేశాను. టూ అవర్స్ పాలల్లో నానిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇక ఈవినింగ్ తీసి బయటికి అప్పుడు చేసుకుంటున్నాను. చల్లగా ఉంటేనే బాగుంటుంది. కూల్ కూల్గా ఉండి mango వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇష్టపడిన వాళ్ళు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. chia సీడ్స్ కొంతమందికి నచ్చదు, అంటే ముద్దలాగా ఉంటుంది అలాగని చెప్పేసి వాటర్లోని అలా కలుపుకొని తాగుతారు. కానీ ఇలా చేసుకొని తినడానికైతే ఇష్టపడరు చాలామంది. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇష్టం లేదు అన్న వాళ్ళకి కూడా బాగా ఇష్టపడి తింటారు. ఇక మ్యాంగోస్ అయితే మాత్రం చాలా స్వీట్గా ఉంటాయి. ఇవి కెంట్ మ్యాంగోస్ అన్నమాట, మ్యారథాన్వి. ఇవి మెక్సికో నుంచి వస్తాయి సాధారణంగా మాకు. చాలా స్వీట్గా ఉంటాయి, టెంకా కూడా పులుపు ఉండదు అసలును. ఇక నేను ఇది కొంచెం ఏమో ముక్కలు చేసుకుంటాను, కొంచెం ఏమో పేస్ట్ చేసుకుంటాను. ఇవి ఒక అట్టపెట్టెలో పెట్టి అమ్ముతారు. పన్నెండు మామిడికాయలును ట్వెల్వ్ డాలర్స్, థర్టీన్ డాలర్స్, ఒక్కొక్కసారి ఫిఫ్టీన్ డాలర్స్ కూడా పెడుతున్నారు. అంటే బాటా రేట్స్ లాగా ఒక వన్ వన్ సెంటు తగ్గించి పెడతారన్నమాట. Eleven point nine nine, twelve point nine nine, fourteen point nine nine ఆ విధంగా పెడతారు. ఇంతకుముందు మేము వచ్చిన కొత్తల్లోని కోవిడ్కి ముందు వరకు అయితే మాత్రం ఎప్పుడు నైన్ పాయింట్ నైన్ నైనే ఉండేది ఈ మ్యాంగోస్. ఇప్పుడు ఆటోమేటిక్గా అన్నీ కూడా రేట్స్ పెంచేసి అమ్ముతున్నారు. ఇక్కడ కూడాను చాలా మట్టుకి రేట్లు అయితే మాత్రం పెరిగిపోయినాయి. కాకపోతే ఈ మామిడికాయల సీజన్లో మామిడికాయలు తినాలి కాబట్టి ఖచ్చితంగా తెచ్చుకుంటాం. ఇవి ఎంత రేట్ అయినా తప్పదు కదా తినడం. కొన్ని ముక్కల్ని నేను పేస్ట్ లాగా చేసుకున్నాను, కొన్ని ముక్కల్ని చిన్న చిన్ని ముక్కల్లాగా చేసుకుంటాను. ఆ టెంకకు చుట్టూ ఉన్న పీలికల్లాగా వస్తాయి కదా, దాన్ని అంతటిని పేస్ట్ చేసుకున్నాను. ఎలాగో అవి ముక్కలు చేయడానికి కూడా పనికిరావు కాబట్టి ఇక మంచి ముక్కలను అన్నిటిని కూడా చక్కగా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. మనకి ఈ సమ్మర్లో ఎవరన్నా గెస్ట్లు వస్తున్నారు అన్నా కూడా చక్కగా ఈ పుడింగ్ కూడా చేసి పెడితే ఒక మీల్ లాగా అయితే బాగుంటుంది. అంటే ఏదైనా ఫుడ్ ఇచ్చిన తర్వాత లాస్ట్లో మనం ఇచ్చామంటే చాలా కూల్ కూల్గా ఉంటుంది, అందరూ కూడా ఇష్టపడతారు.
గెస్ట్లు వస్తారని చెప్పాను కదా, మెయిన్ లెవెల్ అంతా కూడా నిన్న కంప్లీట్ చేశాను క్లీనింగ్. ఈరోజు బేస్మెంట్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. గెస్ట్లు కూడా వచ్చారు, వచ్చి డీసీ అది చూడడానికి అని చెప్పేసి వెళ్ళిపోయారు మార్నింగే. అందు గురించి బేస్మెంటు మిగతావి కూడా కంప్లీట్ చేసేద్దాం అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఎందుకంటే రేపు మళ్ళీ వరలక్ష్మి వ్రతం కూడా ఉంది కాబట్టి మనకి క్లీనింగ్ అంతా అయిపోతే చాలా బాగుంటుంది పూజ అది చేసుకునేటప్పుడు అని. ఇక నేను chia సీడ్స్ని ఈ విధంగా మిల్క్లో నానబెట్టుకున్నాను కదా, చక్కగా ఇలాగైతే అయిపోయింది. తిక్కుగా ఉండాలి, ఇలాగా ఇంత తిక్కుగా ఉంటేనే బాగుంటుంది దీనికి. మా మట్టుకే ఇది కొంచెం బయటికి తీసుకొని చేసుకుంటున్నాము, మిగతాది ఫ్రిడ్జ్లో ఉంచాను. గెస్ట్స్ వచ్చిన తర్వాత నైట్కి భోజనం తర్వాత వాళ్ళకు కూడా ఇది చేసి పెడదామని చెప్పేసి కొంత chia సీడ్స్ నానబెట్టినవి అయితే ఫ్రిడ్జ్లోనే ఉంచేసుకున్నాను. chia సీడ్స్ని ఆ విధంగా కొంచెం వేసుకున్న తర్వాత కొంచెం mango పల్ప్ని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇది కూడా మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. ఇక ఇది చేసుకుంటూ తింటూ ఒక చిన్న కథని చెప్పుకుందాం. ఒక వయసు మళ్ళిన వడ్రంగి యజమానితో, నాకు ఇక వయసు అయిపోయిందయ్యా, ఇక పని చేత కావడం లేదు, పని మానేసి సుఖంగా ఉండాలనుకుంటున్నాను అన్నాడు. జీతం కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. యజమాని ఒక మంచి పనివాడు వెళ్ళిపోతానంటే బాధపడ్డాడు. చివరగా తన కోసం ఒక చెక్క ఇల్లు కట్టి ఇచ్చి వెళ్ళిపో అన్నాడు. వడ్రంగి విధిలేక సరే అన్నాడు. కానీ పని మీద ఏమాత్రం శ్రద్ధ లేదు. నాసిరకం వస్తువులు వాడి అశ్రద్ధగా ఇల్లు కట్టాడు. గొప్ప కళాకారుడి అసమర్థత వల్ల నాసిరకం కట్టడం ముగిసింది. యజమాని ఆ ఇంటిని చూసి బాధపడి ఇంటి తాళం చెవి వడ్రంగి చేతికి ఇస్తూ, ఇది నా తరపున నీకిచ్చే బహుమతి అన్నాడు. వడ్రంగి దిగ్భ్రాంతి చెంది, ఎంత పని జరిగింది, అది తన ఇల్లే అని ముందే తెలిసి ఉంటే ఎంత బాగా కట్టుకునేవాణ్ణి అని చాలా బాధపడ్డాడు. నా దగ్గర పనిచేసిన వ్యక్తి జీవితంలో సుఖంగా ఉండాలని యజమాని మంచి ఉద్దేశంతో ఆ ఇల్లు కట్టించాడు. తింటూ కొంతసేపు న్యూస్ చూద్దాం అని చెప్పేసి టీవీ ఆన్ చేశాను. ఇక ఇది కంప్లీట్ చేసిన తర్వాత కిందకి వెళ్ళి బేస్మెంట్ క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇక ఇక్కడ డిష్ వాషర్ అది కూడా ఉన్నది, కొంచెం గిన్నెలు అవి ఇప్పుడు వాడినవి ఇంకా ముందు ఫిల్ చేసినవి ఉన్నాయి. ఇవి కూడా క్లీన్ చేసిన తర్వాత అప్పుడు కిందకి వెళ్తే ఇక పైకి వచ్చిన తర్వాత అప్పుడు వంట చేయడం స్టార్ట్ చేయాలి. గెస్టులు కూడా వస్తారు కాబట్టి డిన్నర్ కూడా ప్రిపేర్ చేయాలి. రోజంతా ఏం చేస్తున్నాము అంటే మనం ఎవరికి ఏమీ చెప్పలేము. కానీ చూశారు కదా, అసలు మనకు రోజులోని ఖాళీ అన్నదే దొరకదు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నాకైతే మాత్రం కంటిన్యూస్గా ఏదో ఒక పని ఎంగేజ్ చేసుకోవడం వల్ల నాకైతే ఖాళీగా ఫ్రీగా బోరింగ్గా కూర్చున్నానని అయితే మాత్రం అనిపించదు ఎప్పుడు కూడాని.
ప్రతి మహిళకి కూడా ఈ విధంగానే ఉంటుంది. ప్రతి ఇంట్లోని జాబ్ చేసినా చేయకపోయినా ఈ పనులు అయితే తప్పవు కదండి. ప్రతి ఒక్కళ్ళం చేసుకొని తీరాలి. ఇంట్లో మగవాళ్ళ హెల్ప్, పిల్లల హెల్ప్ ఉన్నా కూడా కొన్ని పనులు మనమే చేయగలిగినవి చేసేవి కూడా ఉంటాయి. అవన్నీ కూడా మనం చేసుకోకపోతే కనుక ఇల్లంతా ఎక్కడొక్కడ ఉంటాయి అనిపిస్తుంది. ఎంత మగవాళ్ళు పిల్లలు చేసినా కూడా మన హ్యాండ్ పడందే నీట్గా కనపడదు కిచెన్ అయితే మాత్రం. ఉదయం టిఫిన్లువి, మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత గిన్నెలు ఇవన్నీ కూడా ఫిల్ చేసాను ఆల్రెడీ. ఈ chiaseedpudding అది చేశాను కదా, ఇవన్నీ కూడా క్లీన్ చేసి కొన్నేమో డిష్ వాషర్లో వేసేస్తాను. మిక్సీ జార్ అయితే మాత్రం ఎప్పుడూ డిష్ వాషర్లో వేయను, చేత్తో క్లీన్ చేసి పక్కన డ్రైయింగ్ ట్రేలో పెట్టేస్తాను. ఎందుకంటే అది కిందన రబ్బరు ఇవన్నీ ఉంటాయి కదా, ప్రతిసారి డిష్ వాషర్లో వేయడం వల్ల స్పాయిల్ అవ్వచ్చు. ఈ మిక్సీ జార్లు ఇవన్నీ కూడా ప్రతిసారి వాడిన వెంటనే మనకి టైం ఉంటే మాత్రం క్లీన్ చేసేసుకోవాలి. మనం పక్కన పెట్టి అలా ఉంచామంటే ఆ ఫంగస్ లాంటితోటి పట్టేస్తుంది, నల్ల నల్లగా అయిపోతాయి కిందన వీలు రబ్బరు ఇదంతా కూడా. అందుకు టైం ఉంటే మాత్రం ఎప్పుడు క్లీనింగ్ అప్పుడు చేసుకుంటే బెటరు. అలాగే మిక్సీలోని మనం గట్టి పచ్చళ్ళు, గట్టి పిండ్లు అటువంటివి రుబ్బుకున్నప్పుడు ఏంటంటే లోపల బ్లేడ్ కింద ఇదంతా కూడా ముద్దలు ముద్దల్లాగా ఉండిపోతుంది, సరిగ్గా క్లీన్ అవ్వదు మనం చేత్తో వాష్ చేసినా కూడా. అటువంటివి క్లీన్ చేసేటప్పుడు మనం మిక్సీ జార్లో ఉన్న పిండినైనా పచ్చడినైనా పూర్తిగా తీసేసిన తర్వాత కొంచెం వాటర్ని వేసి మనం మిక్సీని రెండు మూడు సార్లు తిప్పుకోవాలి. అలా తిప్పుకోవడం వల్ల ఏంటంటే అడుగునున్న ఆ పిండి ముద్దలు, పచ్చడి ముద్దలు బయటకు వచ్చేస్తాయి. ఆ వాటర్ని వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని ఫిల్ చేసి అలాగ రెండు మూడు సార్లు మనం మిక్సీని ఆన్ ఆఫ్ చేసుకుంటూ క్లీన్ చేసుకున్నామంటే మిక్సీ జార్ లోపల కూడా క్లీన్గా ఉండి ఎటువంటి రస్ట్ ఫంగస్ పట్టకుండా ఉంటుంది. ఇక్కడ ఈ డిష్ వాషర్లు ఉండడం మాకు చాలా సేవింగ్. లేదంటే కనుక ఇవన్నీ చేతులతోటే తోమాలి అంటే కనుక అలా కంటిన్యూస్గా ఇంకా సింక్ దగ్గరే ఉంటాం అనిపిస్తుంది. ఇలాగ డిష్ వాషర్లో వేయడం కూడా ఈజీ ఏం కాదు, ఎందుకంటే మనం దాని మీద ఉన్న ఫుడ్ పార్టికల్స్ ఇవన్నీ కూడా పూర్తిగా తీసి కానీ వేయకూడదు డిష్ వాషర్లోని. అదంతా సగం క్లీనింగ్ అయిపోతుంది. కాకపోతే ఇంకా బాగా క్లీన్ చేయడానికి డిటర్జెంట్ వేసి మనం తోమడానికి టైం పడుతుంది కాబట్టి ఇందులో ఆ పని కొంచెం తగ్గుతుందని అనుకోవచ్చు. మొన్న దత్త సెంటర్ నుంచి వాము మొక్కను తులసి మొక్క తెచ్చాను కదా. ఆ వాము మొక్క ఏంటంటే యాక్చువల్గా కింద నుంచి రూట్స్ నుంచి కూడా ఇంకా మొలకలు వస్తున్నాయి. నేను ఆ రోజు చూడలేదు కానీ టూ డేస్కి ఆల్రెడీ రెండేసి ఆకులు బయటకు వచ్చినాయి.
నేను మా ఫ్రెండ్ని అడిగితే అంటుంది అవి చాలా ఈజీగా పెరిగిపోతాయి, మనం బాగా ఎదిగిన తర్వాత ఆ పైన ముదురుగా ఉన్నది కట్ చేసి మనం వాటర్లో పెట్టినా కూడా రూట్ ఫామ్ అయిపోద్ది అని చెప్తుంది. వామ్ మొక్క గురించి అయితే మాత్రం నాకు అంత బాగా తెలియదు, ఎందుకంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా పెంచలేదు నేను. అందు గురించి అని అది అలాగా రూట్ నుంచి వస్తుందని వాటర్లో కూడా పెరుగుతుందని కూడా తెలియదు నాకు. ఈసారి నేను ట్రై చేస్తాను కాబట్టి దాని గురించి తెలుసుకుంటాను. కిచెన్లో రోజు కూడా వంట పనులు ఇలా క్లీనింగ్ పనులు అయిపోయిన తర్వాత నాప్కిన్స్ కూడా మార్చేస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు ఇలా నాప్కిన్స్ మార్చుకోవడం వల్ల ఏంటంటే మనకి జిడ్డు ఇంకా వాసనలు స్ట్రాంగ్గా పట్టేయకుండా ఉంటాయి. ఏ రోజు నాప్కిన్ ఆ రోజు మార్చేసి ఒక తొట్టులో వేసేస్తాను. ఒకేసారి ఒక ఏడు ఎనిమిది అయిన తర్వాత ఒక షార్ట్ సైకిల్ పెట్టేసి వాషింగ్ మిషన్లో ఉతికేస్తాను. దానివల్ల ఏంటంటే ఎప్పుడు కూడా మంచి వాసనతోటి ఫ్రెష్గా ఉంటాయి. లేదంటే కనుక మనం రెండేసి రోజులు మూడేసి రోజులకి అలాగ వదిలేసి తర్వాత మనం మార్చుకున్నామంటే వాటికి స్ట్రాంగ్ వాసనలు స్ట్రాంగ్ జిడ్డు పట్టేసి తర్వాత వాటిని మళ్ళీ వేడి నీళ్ళలో వేయడం, నానబెట్టడం అదంతా ప్రాసెస్ పెద్దగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎవ్రీడే తీసి మనం ఒక దాంట్లో వేసుకొని ఒకేసారి ఒక లాట్ లాగా వేసుకుంటే చాలా ఈజీగా వాషింగ్ అయిపోతుంది. ఇప్పుడు ఇక ఈ కిచెన్ క్లీనింగ్ అంతా అయిపోయింది. కిందకి వెళ్ళి బేస్మెంట్ క్లీనింగ్ స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఆ క్లీనింగ్ వీడియో అంతా కూడా రేపు పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడతోటి ఈ వీడియోని ఆపేస్తున్నాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.